కుంభరాశి వారికి అక్టోబర్ 5, 6, 7 తేదీలలో c అనే వ్యక్తి ద్వారా జరగబోయేది తెలిస్తే నిజంగా మీకు గుండె జల్లుమంటుందండి. మీకు మీ జీవితం మారే 3 రోజుల ముందు ఈ వీడియో మీకు కంటపడుతుంది. మీరు ఎక్కడ ఉన్నా కానీ ఈ వీడియోని ఒంటరిగా చూడండి. కుంభరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి మీకోసం ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోవద్దు, చివరి వరకు చూస్తేనే అసలు ఏ వ్యక్తి ద్వారా మీకు నష్టాలు, ఇంకా వచ్చేసి ఏ వ్యక్తి ద్వారా లాభాలు, జీవితంలో పాటించవలసిన ముఖ్య నియమాలు ఇవన్నీ కూడా తెలుసుకోవడం వల్ల మీ జీవితం అదృష్ట మార్గంలో అడుగు పెడుతుంది. కాబట్టి వీడియోని మళ్ళీ చెప్తున్నా, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇక లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కుంభరాశి వారి గురించి చెప్పుకుందాం. కుంభరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. మంచికి మంచి చేయడం వీరికి బాగా తెలుసు, చెడుకి మంచి చేయడం కూడా వీరికే తెలుసు. ఎందుకు అంటే కనుక వీరు ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఉండే మైండ్ సెట్ అనమాట. ఎదుటివారు వీరిని నెగిటివ్గా మార్చాలి అనుకున్నా కూడా ఎదుటి వారి యొక్క తరం కాదు వీరిని నెగిటివ్గా మార్చడం. వీరి యొక్క మాటలు విన్నంతసేపు కూడా కొంచెం కోపాన్ని, ఆవేశాన్ని ప్రదర్శిస్తారే కానీ తరువాత మళ్ళీ నార్మల్ అయిపోతారనమాట. అంటే ఎదుటి వారిని గబక్కనే పన్నెత్తి ఒక మాట అనడం కానీ, లేదంటే సూటిపోటి మాటలతోటి హింసించడం కానీ, అది శత్రువులైనా కానివ్వండి, లేదంటే కనుక ఎదుటి వారికి తగిలొచ్చేటట్లుగా మాటలు విసరటం కానీ వీరికి అస్సలు సాధ్యమయ్యే పనే కాదు. ఏదైనా కూడా ఎదుటి వారు నష్టం చేస్తున్నారు అని చెప్పి తెలిసినా కూడా అవతలి వారితో కూడా ఫ్రీగా మాట్లాడే మనస్తత్వం కలిగిన వారు, ఎప్పుడూ కూడా శత్రువుకి కూడా గౌరవాన్ని ఇచ్చే మనస్తత్వం కలిగిన వారు. వీరికి ఆటోమేటిక్గా గురుబలం అనేది ఎక్కువగా ఉండటం వల్ల, గురువు యొక్క అనుగ్రహం వీరి మీద పుష్కలంగా ఉండటం చేత గురువు యొక్క ఆదేశాలని అనుసరించి ఎక్కువగా వ్యవహరిస్తూ ఉంటారు. అంటే ఒక టీచర్ కనుక నువ్వు ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఈ మాటలు మాట్లాడొద్దు, ఆ మాటలు మాట్లాడొద్దు అని చెప్పి ఎలాగైతే మనకి వెన్నంటి ఉండి మనల్ని మంచి దారిలో నడిపిస్తారో అలా ఏ టీచర్ లేకపోయినా కూడా వీరు మంచి మార్గంలోనే నడుస్తారనమాట. ఇంత మంచితనం ఉన్నప్పటికీ ఎదుటి వారికి పెద్దవారికి ఎదురు చెప్పే మనస్తత్వం లేనప్పటికీ కూడాను భగవంతుడు కొన్ని కర్మలని ఆధారంగా తీసుకొని వీరికి జీవితంలో కష్టాలను, నష్టాలను, బాధలను ఇచ్చారు. ముఖ్యంగా వీరికి ఏలినాటి శని దశ ప్రారంభం అవ్వకముందు జీవితం ఒక ఎత్తుగా ఉంటే, ఏలినాటి శని దశ ప్రారంభం అయిన తర్వాత జీవితం మరొక ఎత్తుగా ఉంది అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా కుటుంబంలో సమస్యలు, భర్తతో చిన్న చిన్న కలహాలు, ఇంకా ముఖ్యంగా అనారోగ్య సమస్యలు, ఏదన్నా కానీ సాధించాలి అనుకునే తపన, ఆ సాధించాలి అనుకునే తపనలో ఓవర్గా ఆలోచించడం, అంటే అతిగా ఆలోచించడము, దాని గురించే టెన్షన్ పడటం, అది అవుతుందా అవ్వదా అని చెప్పి దాని గురించి ఎక్కువగా కంగారు పడిపోవడం, ఏదన్నా ఒక పని ఉంటే ఆ పని పూర్తయిపోయేంత వరకు నిద్ర పట్టకుండా ఉండటం, ఇలా ఇంకా కుటుంబంలో భర్త వల్ల కొన్ని చిన్న చిన్న దిగుళ్ళు, చిన్న చిన్న బాధలు, వీటిని చిన్న యానాలో తెలియదు, పెద్ద యానాలో తెలియదు. ఎందుకంటే గోరంత పోయేదాన్ని కొండంతగా ఊహించుకుంటారు కుంభరాశి వారు, ఓవర్గా థింక్ చేస్తారు. వీరికి ఏంటి అంటే కుంభరాశి వారిని గమనించుకున్నట్లయితే మనం 100% మెంబర్స్ని తీసుకుంటే, అంటే ఒక 100 మందిని తీసుకుంటే మనం 100 మందిలో 95% మంది ఆ యొక్క భర్త వల్ల వారికి ఉన్న చెడు వ్యసనాల వల్ల మానసికంగా కృంగిపోతారనమాట ఈ యొక్క కుంభరాశి వారు. ఎందుకు అంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఈ యొక్క డ్రింకింగ్ హ్యాబిట్ అనేది ఒక కామన్ హ్యాబిట్ అనమాట. అంటే నార్మల్గా ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సందర్భం వచ్చినప్పుడు, ఏదో ఒక ఫంక్షన్ వచ్చినప్పుడు, లేదంటే ఏదన్నా మగవారు పార్టీ చేసుకున్నప్పుడు ఒక పెగ్ అనేది వేసుకుంటూ ఉంటున్నారు. కానీ కుంభరాశి వారికి అది అంటే చాలా అసహ్యం, అసలు ఆ వాసన కూడా వారికి గిట్టదు. వీరి యొక్క దురదృష్టం అనుకోవాలో ఏమనుకోవాలో తెలియదు, కానీ వీరి యొక్క లైఫ్ పార్ట్నర్కి అలవాటు అనేది ఉంటుంది. ఆ అలవాటు మానేయమని చెప్పి పెళ్ళైన దగ్గర నుంచి కూడా వారితో గొడవ, తగువు, ఎప్పుడు వారు ఆ డ్రింక్ చేసి వచ్చినా కూడా నువ్వు ఎందుకు ఇలా చేశావు అని చెప్పి వారితో అతిగా వాదన పెట్టుకోవడం, వారికి ఏదన్నా హెల్త్ ఖరాబ్ అయితే లైఫ్ ఎలా అని చెప్పి ఆలోచించడం, పిల్లల భవిష్యత్ ఏంటా అని చెప్పి ఆలోచించడం, తను చెడు మార్గంలో వెళ్ళిపోతే ఎలా, అసలు పరిస్థితి ఏంటి, డబ్బు ఇలా వేస్ట్ అయిపోతుందా, లేదంటే ఏదన్నా ఆ చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి వారికి తాగడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది, వీరికి తాగితే వీరికి ఆ ప్రాబ్లం వస్తే మనకెలా, మన కుటుంబం కొంచెం అలా అలా ఇప్పుడిప్పుడే సర్దుకుంటూ ఉంటుంది, ఇప్పుడు ఈ టైంలో తను మంచిగా ఉండకుండా ఈ వ్యసనాలకు బానిస అవుతున్నాడే అని చెప్పి ఇలా ఓవర్గా థింక్ చేయటం. మీరు ఇప్పుడు ఉదాహరణకి మీకు కుంభరాశి వారికి పెళ్ళయ్యి 12-13 సంవత్సరాలు అవుతుందనుకోండి. ఈ 12-13 సంవత్సరాల నుంచి మీరు మీ యొక్క లైఫ్ పార్ట్నర్ తోటి గొడవకు దిగడం వల్ల తనలో ఏదన్నా మార్పుని చూసారా అని చెప్పి ఒక ప్రశ్న వేసుకోండి. ఓకే, తను మీ యొక్క గొడవ వల్ల మీరు చెప్తున్నది తన మంచి కోసమే అని చెప్పి అర్థం చేసుకొని దాని గురించి ఆలోచించి దాన్ని పూర్తిగా పక్కకు నెట్టేసేస్తే నో ప్రాబ్లం, ఇంకెటువంటి సమస్య లేనట్లే, అక్కడితోటి సమస్య తీరిపోయినట్లే. కానీ మీరు గొడవకు దిగడం వల్ల, మీరు ఎక్కువగా వాదనకు దిగడం వల్ల అతనిలో గోరంత మార్పు కూడా రానప్పుడు మీరు గొడవ పడి మీ యొక్క మానసిక ప్రశాంతతని దూరం చేసుకోవడం, తన గురించి అతిగా ఆలోచించి టెన్షన్ పడటం, దీనివల్ల మీకు తలనొప్పులు రావడం, ఈ యొక్క తలనొప్పుల వల్ల అనారోగ్యం పాలవటం, వీటి గురించి ఎక్కువగా ఆలోచించి ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, సరిగా నిద్ర పట్టకపోవడం. సరే, ఇంత మీరు వారి కోసం చేస్తున్నారు కదా, మీకోసం ఒక 1% అయినా వారు ఆలోచిస్తున్నారా? అయ్యో నేను అలవాటు మానుకుందామే, నా లైఫ్ పార్ట్నర్ దీనివల్ల చాలా ఇబ్బంది పడుతుంది, తనెంతో గొడవ పెట్టుకుంటుంది, ఇంట్లో ఈ గొడవలు ఎందుకు, నాకున్న ఈ చిన్న అలవాటును మానేస్తే ఈ గొడవలు ఏవి ఉండవు కదా, మన జీవితం హ్యాపీగా గడిచిపోతుంది కదా అని చెప్పి అవతలి వారు అనుకుంటే సరిపోతుంది. కానీ అవతలి వారు అనుకోనప్పుడు, ఎంత పట్టుకున్నా కూడా మీకు దొరకనప్పుడు మీరు గొడవకు దిగి ప్రయోజనం ఏంటి ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకంటే తన కర్మానుసారంగా తను తిప్పలు పడాల్సి వస్తే పడతాడు, దాన్ని ఎవరూ కూడా ఆపలేరు. లేదా ఎంత తాగినా కూడా ఈ రోజుల్లో ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు ఉన్నారు. 100%లో ఒక 5% మెంబర్స్. ఆ 5%లో తను ఉంటే లక్కీ, తను లేకపోతే చేసేది ఏమి లేదు. ఎందుకంటే మీరు పోరాడటం వల్ల మీకు అతనికంటే ఎక్కువ నష్టం కలుగుతుంది. ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఒక ఓవర్ థింకింగ్ అనేది మనిషిని ఎంత దెబ్బతీస్తుంది అంటే, అతి ఆలోచన అనేది ఒక 100 సిగరెట్లు ఒక 1000 సిగరెట్లు తాగితే కూడా అంత దెబ్బ తగలదు మనిషి మనసుకి, అంత దెబ్బ తగులుతుంది మీకు ఇంత ఓవర్గా తన గురించి ఆలోచించడం వల్ల. తను మీ గురించి పట్టించుకోనప్పుడు మీరు తన గురించి పట్టించుకోవడం ఎందుకు? మీరు ప్రేమ చూపిస్తున్నారు, మీ యొక్క ప్రేమకు విలువ లేనప్పుడు, మీ మాట విననప్పుడు, 12-13 సంవత్సరాలు చేసిన ఈ యొక్క పోరాటంలో ఎటువంటి ఒక్క 1% అయినా కూడా మీ వైపు మీకు రానప్పుడు మీరు ఎందుకు అంతసేటు ఇదవ్వటం అని చెప్పి నా ప్రశ్న అనమాట. కాబట్టి ఈ విషయాన్ని ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆలోచించుకొని, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకొని, ఇది కరెక్టా కాదా, నన్ను నేను హానిపరుచుకుంటున్నానా లేదా నాకు నేనే శిక్షను వేసుకుంటున్నానా అని చెప్పి కూడా ఆలోచించుకొని కాస్త ఆ ఒత్తిడి నుంచి బయటపడండి. మీ లైఫ్ అనేది చాలా వరకు కూడా బెటర్ అవుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మీకున్న కుటుంబ సమస్యలు ఇది మెయిన్ సమస్య మీకు.
దీన్ని సరిచేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ ఆలోచనల వల్ల మీ యొక్క లైఫ్ పార్ట్నర్ గురించి ఓవర్గా ఆలోచించడం వల్ల చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పటికే కొన్ని అనారోగ్య సమస్యలు కూడా వచ్చాయి. కాబట్టి ఆ అనారోగ్య సమస్యలు పూర్తిగా తీసివేయలేకపోయినా ఒక 70% వరకు మీ ఆలోచన తత్వంలో మార్పు జరిగి మీరు సంతోషకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేసుకోగలిగితే మాత్రం అవి పూర్తిగా రికవర్ అయ్యి మీరు హెల్తీగా ఉంటారు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా c అనే వ్యక్తి ద్వారా జరగబోయేది తెలిస్తే గుండె జల్లుమంటుంది అనే మాట ఎందుకు చెప్పాము అంటే కనుక, ఇక్కడ c అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ యొక్క రక్త సంబంధం అయితే కాదు, కానీ మీ యొక్క బంధువులలో ఒకరు, మీకు అత్తింటి వైపు వారు, ఇటు మగవారికైనా కానీ ఇటు ఆడవారికైనా కానీ. ఈ c అనే వ్యక్తి యొక్క ఉద్దేశం ఏంటి అంటే కనుక మీ యొక్క ఎదుగుదలని తొక్కేయడం, మీరు సంతోషంగా ఉంటే చూడలేని తనం, మీరు ఎక్కడ బాగుపడుతున్నారు అని చెప్పి ఏడవటం, మీ మీద ఈర్ష్య, అసూయ, కుళ్ళు, స్వార్థాన్ని చూపించడం, మీ యొక్క వ్యక్తిగత విషయాలలో తలదూర్చాలి అని చెప్పి ప్రయత్నించడం, మీ యొక్క భార్యాభర్తలకు మధ్య ఎడబాటు తీసుకొచ్చే ప్రయత్నం చేయడం, మిమ్మల్ని ఎలాగైనా కానీ నాశనం చేయాలి అని చెప్పి చూడడం, మీకు డబ్బు రాకుండా మీరు వ్యాపారాలలో నష్టపోవాలి, మీరు చేసే పనులలో మీకు నష్టాలు రావాలి, మీకు ఏదో ఒక అనారోగ్య సమస్య రావాలి, మిమ్మల్ని అసంతృప్తిగా ఉంచాలి, మీరు సంతోషంగా ఉండకూడదు అనేది వారి యొక్క జీవిత లక్ష్యం. నిజం చెప్తున్నానండి. ఇక్కడ c అనే అక్షరం ఉన్న వాళ్ళందరూ కూడా చెడ్డవాళ్ళని చెప్పి నేను చెప్పను. మీ యొక్క అత్తగారి వైపు ఎవరైతే c అనే అక్షరం ఉన్నవారు ఉన్నారో అది మీ యొక్క అత్తగారైనా కానీ ఆ వ్యక్తి ద్వారా మాత్రం మీ యొక్క జీవితంలో నష్టాలే జరుగుతాయి. ఆ వ్యక్తి వల్ల తను అంటే పైకి మంచితనం అనే ముసుగు వేసుకొని ఆ యొక్క మంచితనం అన్న పేరుతోటి మిమ్మల్ని వలలో వేసుకొని మీకు మీకు మధ్య చిచ్చులు పెట్టాలి అని చెప్పి చూస్తూ ఉంటుంది. మీ దగ్గర ఎలాగైనా కానీ డబ్బు గుంజాలి అని చెప్పి చూస్తుంది. తన యొక్క కష్టాన్ని, తనకు వచ్చే లాభాలను అన్నింటినీ కూడా తనకు ఇష్టమైన వారికి పెట్టుకొని మీ దగ్గరికి వచ్చి తనకు అవసరమైనప్పుడు ఆ అవసరాలను తీర్చుకునే ప్రయత్నం చేస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడాను వీరి వల్ల మీరు గతంలో చాలా నష్టాలు పొందారు, భవిష్యత్తులో కూడా చాలా నష్టాలు అనేవి పొందబోతున్నారు. కాబట్టి ఈ వ్యక్తితోటి మీరు ముఖ్యంగా చేయవలసింది ఏంటి అంటే మీకున్న మొహమాటాన్ని, పెద్దవాళ్ళు కదా అని చెప్పి మీరు ఇచ్చే గౌరవాన్ని, మీరు ఇచ్చే ఆ యొక్క అమాయకత్వాన్ని, వీటన్నింటినీ కూడా ఆసరాగా తీసుకొని మీరు కుంభరాశి వారు చాలా తెలివైన వారు. ఎదుటి వారి యొక్క ముఖ చిత్రాన్ని చూసి వారు ఏం ఆలోచిస్తున్నారో దాన్ని కూడా పసిగట్టగలిగే మనస్తత్వం కలిగిన వారు. కానీ అత్తింటి వైపు వాళ్ళు అనేసరికి కాస్తంత గౌరవాన్ని ఇవ్వాలి, మర్యాదనివ్వాలి, పెద్దవాళ్ళు కదా అని చెప్పి ప్రేమగా చూడాలి అని మీరు అనుకుంటున్నారు. కానీ అది అవతలి వారికి కూడా ఉంటేనే కదా అది సాధ్యపడుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. వారిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. వారి విషయాలలో మీరు జోక్యం చేసుకోనప్పుడు, వారు మీకు ఏ విధంగా ఆపదలోనూ కష్టంలోనూ నష్టంలోనూ సహాయపడనప్పుడు మీరు వారి యొక్క విషయాలు కూడా జోక్యం చేసుకోవద్దు. మీ దగ్గరికి ఏదైనా కానీ తను సహాయం కోసం వచ్చినప్పుడు మీరు మీ వంతు బాధ్యత ప్రకారం మీకు సహాయం చేయాల్సిన బాధ్యత మీకు ఉంటే చెయ్యండి, కాదు అని చెప్పనట్ల. కానీ మీరు అడిగే మాటలు నాలుగు అడిగి ఇది మీకు తెలుసు, తెలిసినా కూడా మేము నీకు చేస్తున్నాం అని చెప్పి వారు తల దించుకునేలా మాట్లాడి మరి మీరు హెల్ప్ చేయండి. ఎందుకంటే మనకి భగవద్గీతలోనే చెప్పారు, ఎవరు నీతో ఎలా ప్రవర్తిస్తే వారితో కూడా నువ్వు అలాగే ప్రవర్తించు, ఇదే ధర్మం అని చెప్పి. ఆ ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత నీ మీద ఉంది. ఎప్పుడూ మొహమాట పడటం, భయపడటం, లేదా అవతలి వారిని చూసి ఏదన్నా అనుకుంటారేమోనని చెప్పి ఫీల్ అవ్వడం, పెద్దవారు కదా ఎవరి పాపాన వారే పోతారు అని చెప్పి నువ్వు అనుకోవడం నీ యొక్క మంచితనమే. కానీ ఆ మంచితనాన్ని కూడా వారు వాడుకోవాలి అని చెప్పి చూస్తే అస్సలు అది కరెక్ట్ కాదు. ఇప్పటికే చాలా వరకు కూడా వారి వల్ల మీరు నష్టపోయారు. ఇకనైనా కానీ ఆ నష్టాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఇప్పటికీ నష్టపరచాలనే చూస్తున్నారు, ఇప్పటికీ మీ మీద, మీ కుటుంబం మీద, మీ బిడ్డల మీద పడి ఏడుస్తూనే ఉన్నారు. మీ మీద ఆ దృష్టి దోషం అనేది, అంటే ఆ దిష్టి పెడతాం అంటారు కదా, ఆ దిష్టి అనేది వారి నుంచి ఎప్పుడూ కూడా మీకు వస్తూనే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక నిజంగా మీ యొక్క అదృష్టం మీ జీవితంలో అడుగు పెట్టబోతోంది, మీ దరిద్రాలన్నీ కూడా తొలగిపోబోతున్నాయి, మనుషుల యొక్క వ్యక్తిత్వాలకు తగ్గట్లుగా మీరు నడుచుకోండి అని చెప్పి ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టే, ఆ యొక్క ఈశ్వరుడే మీకు తెలియపరచాలి అని చెప్పి చూస్తున్నారు కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి మీరు భావించండి. కాబట్టి ఇది కూడా ఒంటరిగా ఎందుకు చూడమన్నాము అంటే, మీరు నిజంగా బాగుపడుతున్నారు అంటే సంతోషపడేవారు మీకోసం చాలా తక్కువ మంది ఉంటారండి భూమి మీద. ఎందుకంటే ఎప్పుడూ కూడా మిమ్మల్ని అవసరాలకి వాడుకునే వస్తువులాగా, డబ్బులు ఇచ్చే మనిషిలాగా, వారి యొక్క కోరికలు తీర్చే ఒక యంత్రంలాగా ఇలా మిమ్మల్ని చూస్తారే తప్ప మీ యొక్క నైతిక విలువలకి, మీ యొక్క ఆత్మ గౌరవానికి ఎవరూ కూడా రెస్పెక్ట్ ఇవ్వరు. ఎవరో కొంతమంది ఇస్తారే తప్ప. మీరు అవతలి వారి మీద చూపించినంత లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది మీ మీద వారు చూపించడానికి అస్సలు ముందుకు రారనమాట. అది ఏ బంధమైనా కానివ్వండి, మీరు ఎంత మంచిగా ఉంటారో అవతలి వారి నుంచి మీకు అంత చెడు వస్తుంది.
మీరు అవతలి వారి యొక్క జీవితాలను కూడా నిలబెట్టారు. ఆ యొక్క విషయం కూడా వారు గుర్తుంచుకోకుండా మీ యొక్క పతనాన్ని కోరుకుంటూ ఉంటారనమాట ఎప్పటికప్పుడు కూడా. కాబట్టి కాస్త తెలుసుకోండి, కాస్త మంచితనం నుంచి బయటికి రండి. అలా అని చెప్పి మీరు అంటే నాశనం చేయాలి ఎదుటివారిని అని చెప్పి నేను అనట్లా. మిమ్మల్ని మీరు కాపాడుకోండి, మిమ్మల్ని మీరు నష్టపరుచుకోకుండా జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి చెప్తున్నాను అనమాట. ఇక కుంభరాశి వారికి ఈ 3 రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా చాలా బాగుంటుంది. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, అన్నింటి పరంగా బాగానే ఉంటుంది. కొంచెం ఇప్పుడు గురువు కర్కాటక రాశిలోకి వెళ్ళిన కారణంగా గురుబలం అనేది కొంచెం తగ్గుతుంది మీకు. ఈ యొక్క గురుబలం కోసం మీరు ముఖ్యంగా బాబాగారిని పూజించడం కానీ, దత్తాత్రేయ స్వామికి పూజించడం కానీ, లేదంటే కనుక మీరు ప్రతి గురువారం కూడా బాబాగారి ముందు దీపారాధన చేసుకుంటూ ఉండటం కానీ ఇటువంటివి చేస్తూ ఉండండి. మీకు గురుబలం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరికైతే గురుబలం ఎక్కువగా ఉంటుందో వారికి జీవితంలో వచ్చే నష్టాలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా చాలా వరకు తగ్గిపోతాయి. మీకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నారు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, కొంచెం టెన్షను, కంగారు పడటం, అంతేకాకుండా కొంచెం మనసులో కొంచెం అప్పుడప్పుడు గుండె జల్లు అనిపిస్తూ ఉండడం, దడదడగా అనిపించడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ తోటి కూడా సఫర్ అవుతూ ఉన్నారు. సో ఆ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేసుకోవాలి అంటే మీ దగ్గరే ఉంది ఆ యొక్క ఆయుధం అనేది, ఆ యొక్క మందు అనేది. మీరు ధైర్యంగా ఉండటం, మీ యొక్క ఆత్మ గౌరవం కోసం మీరు ఎంత దూరమైనా కూడా వెళ్ళడానికి సిద్ధపడతారు. కాబట్టి మీ యొక్క ఆత్మ గౌరవాన్ని చంపుకునే ప్రయత్నం ఎప్పుడూ చేయొద్దు. ధైర్యంగా ఉండండి. ఎవరికి ఎప్పుడు ఏ విధంగా సమాధానం చెప్పాలో అలా సమాధానం చెప్పుకుంటూ వెళ్ళండి, సరిపోతుంది. ఇక మీకు కుటుంబ పరంగా కూడా కొన్ని చిన్న చిన్న కలహాలు, కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి వస్తూ ఉంటాయి. వాటన్నింటినీ కూడా క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అది ఎంతవరకు సాధ్యపడుతుందో అంతవరకు మాత్రమే చూసుకోండి. ఓవర్ థింకింగ్ అనేది మానుకోండి కుటుంబం విషయంలోనైనా సరే. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అవతలి వారు మీకు ఎక్కువగా విలువ ఇవ్వకపోవడం వల్ల కూడా కొన్ని నష్టాలు అనేవి జరుగుతూ ఉంటాయి. మీకు ఏదైనా కానీ ఇప్పటి రోజుల్లో లవ్ అనేది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు కరెక్ట్ కాదు, అవతలి వ్యక్తి మీకు ఇచ్చే గౌరవాన్ని, మర్యాదను వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఒక అడుగు ముందుకు వేయండి తప్ప మిమ్మల్ని మీరైతే ఎప్పుడూ కూడా నష్టపరచుకోవద్దు, కోల్పోవద్దు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. విద్యార్థుల పరంగా చూసుకుంటే కష్టే ఫలి అన్న మాటను గుర్తుంచుకోండి. ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీకు దక్కుతుంది. మీరు చదువునైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయవద్దు. నిర్లక్ష్యం చేస్తే మాత్రం అందనంత కిందకి పడిపోయే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి చదువుని మాత్రం ఖచ్చితంగా మీరు ఆ లైఫ్లో మాకు ఒక పాయింట్లో మాకంటూ ఒక గౌరవాన్ని పెంచేది ఈ చదువే అన్న విషయాన్ని గుర్తుంచుకొని చదువుకు వాల్యూ ఇచ్చి ముందుకు వెళ్ళండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలు ఒకరోజు తగిలే అవకాశం అయితే ఉంది. అది కూడా మీ యొక్క పర్సనల్గా మీ యొక్క హెల్త్కి సంబంధించి కానీ, లేదంటే మీ యొక్క ఉద్యోగానికి సంబంధించి కానీ, వృత్తికి సంబంధించి కానీ ఇంకంతా కూడా బాగానే ఉంటుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఈ 3 రోజుల్లో చాలా హ్యాపీగా చాలా స్మూత్గా అయితే గడిచిపోతాయి. 3 రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. కుదిరినప్పుడు మాత్రం ఒక సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి పరమేశ్వరునికి పాలతోటి అభిషేకం చేయండి. కాస్త ఆపదలో ఉన్న వారికి మాట సాయమైనా చేసే ప్రయత్నం చేయండి. 10 రూపాయలు సంపాదిస్తే 10 రూపాయలు ఒక రూపాయి అయినా కానీ దాన ధర్మాలు చేయండి. మూగ జీవులకి ఆహారాన్ని తినిపిస్తూ ఉండండి. గోమాత సేవ చేసుకుంటూ ఉండండి. గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని పచ్చికూరగాయలు కానీ, నానపెట్టిన పెసలు బెల్లాన్ని కలిపి తినిపించడం కానీ ఇటువంటివి చేస్తూ ఉండండి. రావి చెట్టు కింద నేతితో దీపారాధన చేసే ప్రయత్నం చేయండి. ఏదైనా ఒక శనివారం రోజు శనిదేవునికి తైలాభిషేకం చేసి ఒక దీపాన్ని వెలిగించండి. ఆ దీపంలో కాస్తంత నువ్వులు వేసి దీపాన్ని వెలిగించండి. దీనివల్ల మీకు ఏలినాటి శని దోషం అనేది చాలా వరకు కూడా తగ్గిపోతుందన్నమాట. ఇటువంటి చిన్న చిన్న నియమాలు పాటించుకుంటూ ఉంటే కుంభరాశి వారికి చాలా హ్యాపీగా ఉంటాయి. జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. చెప్పిన ముఖ్యమైన విషయాలు గుర్తుంచుకోండి, దాన్ని ఫాలో అవ్వండి. జీవితం అంతా సంతోషంగా గడుస్తుంది. సంతోషంగా గడవాలి కూడా. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ మీద ఎల్లప్పుడూ ఉంటుంది. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.